ప్రయోజనాత్మకంగా సినిమాలు ఇస్తే జనం ఆదరిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చిన సినిమాలు సరి ఆడకపోవచ్చు అయితే దానికి రసాలు వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అవి చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు వచ్చినప్పుడు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజల శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తున్నాయని ప్రయత్నిస్తారు బ్లాక్ టికెట్లు అమ్ముకుని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైజ్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు వెయ్యి కోటి రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోటి రూపాయలు వాళ్ళు లాభం అంటున్నారు అట్టేటప్పుడు ప్రభుత్వం ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ పెంచడం ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అస్థిరత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అసీన పద్ధతిలో ఉన్నటువంటి ఒక క్రైమ్ న్యాయపూరితమైనటువంటి ఈ సంఘటన తీసుకుని పెద్ద ఎత్తున సినిమా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అది సినిమా తీస్తున్నారు రోడ్ షోలు చేసుకొని సినిమా హాల్కి వెళ్ళి వెళ్లే పద్ధతి అవడం వేరు అందుకు జనం ఎట్టబడుతున్నారు సహజం జనం ఎంటబడే సహజం జనం అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి ప్రజల సందేశాత్మకంగా లేదా అని చూడాలి ఎలా ప్రభుత్వాలు కూడా ఒక చీప్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం మీరు ఏర్పడి చోస్తారు జనతారు వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించోపి దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వంటనే వేల కోట్ల రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి ఖండిస్తా ఉన్న తగ్గ సము ఆ నేపథ్యంలో పుష్పశ్రీ అని చూడాలి చూస్తే అన్నమాట వస్తుంది కానీ పేరు పోసిన ఎలా జనం స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకుని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసహే సినిమాలు చివరికి ఆయన స్పెషల్గా చెప్పింది బాధపడదు నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాటి డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా నిర్మా నిర్మాత ప్రజల వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాంగంపుకొని ఆ కళా కోసం చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ రచ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలేట్ చేస్తూ మానవ ప్రోత్సహిస్తారంటే అది ఆదర్శ అంతే కాదు దీన్ని గట్టడం జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కోమాలో ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వైదు కోట్లు ఇస్తే కూడా ప్రాణించి పెట్టదు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బిస్తూ ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనమంతా అందరం సహాయం చేయాల్సిందే అయితే ఇప్పుడు చర్చ జరగబోతూ ఉన్నాయి ప్రభుత్వానికి మధ్య సీనియర్ డీల్ రాజుగా నాయకత్వం ఇస్తారు ఇస్తున్నారు అర్జెంట్ ఒకటి మీరు ఈ ప్రజలకు గతకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి ప్రజల పైన భార వేసే పద్ధతిలో మీరు రైతులు పొందవలసింది అది చేయడం వల్ల నష్టం వస్తే లాభం లేదు లేదు ఇది భవిష్యత్తులో మీరు మీ హోదలు దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ట్యాక్టర్స్ కోసం పంచుకోకూడదు ఇట్లాంటి వాళ్ళకి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి అని చెప్పేసి చెప్పడంటే అదే బ్లాక్ మార్కెట్ ప్రభుత్వం ప్రోత్సహిస్తే ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం ఆ పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ హృదయలతో మీరు కళాంకారిని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప ఏకైనా మేము దాడులు అందువల్ల ఇది దాడులు చేసారనే పనిచేది కాకుండా తను చేసే అవసరం ఉండలేదు మెత్తి కనిపిస్తున్నావు అది దాని కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరి లక్ష్మణి వారు దాటుకోవడం అంటే ఏ సంవత్సరం సంవత్సరం భావం దానితో ప్రభుత్వం కానీ సినిమా ప్రదేశంలో కానీ పౌరులు కానీ ఎవరి హృదయంలో ఉండాలంటే ఎవరిని బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాగితే మంచి కనిపిస్తుంది నా ఉద్దేశం